ఈ వర్షాకాలం మరియు చలికాలంలో తరచుగా దగ్గు జలుబుతో బాధపడేవారు ఈ విధంగా అల్లం పులుసును ట్రై చేయండి. చాలా ఉపశమనంగా ఉంటుంది. అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని దాని నుండి రసంని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు యాభై గ్రాముల అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఈ విధంగా ఎండుమిరపకాయ గింజల్ని కూడా వేసుకొని ఒక ఎండుమిరపకాయని కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకుని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టుని, పసుపుని వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్టుని ఇందులోకి వేసుకొని ఈ పోపులో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని, హాఫ్ స్పూన్ కారంని, ఒకటిన్నర స్పూన్ల పల్లీల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసంని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఈ రసం అంతా మనం వేసిన అల్లం పేస్ట్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కారంని పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా బెల్లంని వేసుకొని ఈ బెల్లం కరిగి రెండు మూడు నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అల్లం పులుసు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన Crunchy Ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.